మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Telugu Desam party చేతులెత్తేసిందని చెప్పి చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, ఈరోజు అభ్యర్థుల్ని సగం దొంగతనం చేశారు, పూర్తి దొంగతనం చేయడంలో వైఫల్యం చెందారు. దొంగతనం చేయడం కూడా చేతకానటువంటి వ్యక్తులు. కాబట్టి ఈరోజు మా ఉన్నటువంటి వాళ్ళని ప్రలోభపెట్టి కొనుగోలు చేసి వాళ్ళని మీ వైపుకు తిప్పుకున్న తర్వాత వాళ్ళకి బీఫార్మ్ ఇచ్చి గెలిపించుకోవడానికి మీకు సిగ్గుచేటు అంటే అసలు వాళ్ళ చేత ఓటు వేయించుకోవడమే సిగ్గుచేటు. కాబట్టి ఈరోజు మా అభ్యర్థి అని ప్రకటించుకోలేనటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఒక స్వతంత్ర అభ్యర్థిలాగా నిలబెట్టి గెలిపించుకోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధైర్యంగా మాకున్నటువంటి వాళ్ళు ఎవరో మేము వెళ్ళాం, బీఫార్మ్ ఇచ్చాం, మా అభ్యర్థి తరపున పోటీ చేశాం. అంతే తప్ప మేము తెలుగుదేశం పార్టీ లాగా దొంగతనంగా వేరే వాళ్ళకి ఎవరికో పాపం స్వతంత్ర అభ్యర్థికి ప్రపోజ్ చేసి చేర్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత బలంగా ఉంది, తెలుగుదేశం పార్టీ ఏ విధంగా భయపడింది ఎన్నికలు అని చెప్పడానికి కార్పొరేషన్ ఎన్నికలు ఒక ఉదాహరణ. కార్పొరేటర్లు నిన్నటి నుంచి మొరాయించి, అయ్యా మా మీద అనర్హత వేటుపడుతుంది, మేము వెయ్యము ఓటు అని చెప్పిన మొరాయించడంతో దిక్కు తోచనటువంటి స్థితిలో వాళ్ళను ఓరడించి, లేదు లేదు మీకేం ఇబ్బంది లేదు, మాకు అధికారం ఉంది, మేము అన్ని విధాలు మిమ్మల్ని ఆదుకుంటాం, దానితో పాటు అభ్యర్థిని కూడా మనం బీఫార్మ్ ఇచ్చి నిలబెట్టడం లేదు, స్వతంత్ర అభ్యర్థికి మీరు ఓటు వేస్తున్నారు, స్వతంత్ర అభ్యర్థికి మీరు ఓటు వేసినందువల్ల మీకేం అనర్హత వేటు పడదని చెప్పి వాళ్ళని బుజ్జగించి వాళ్ళకి డిన్నర్ మీటింగులు, బ్రేక్ఫాస్ట్ మీటింగులు అన్నీ ఏర్పాటు చేసి ఆ తర్వాత తీసుకొచ్చి వాళ్ళని ఓటు వేయించడం జరిగింది. దానికి సంబంధించి జిల్లా ఎన్నికల అధికారికి ఫిర్యాదు చేస్తాం. అధికారం ఉంది కాబట్టి జిల్లా ఎన్నికల అధికారి కనుక దాని మీద కనుక చర్యలు తీసుకోకపోతే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం.